నమస్తే అండి, మీరందరూ బాగున్నారా? నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా YouTube నుంచి first payment అయితే నా ఛానల్కి వచ్చేసిందండి. ఎన్ని రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను ఈ వీడియో కోసం. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క first payment పడిందా, మీకు మనీ వస్తుందా YouTube నుంచి అని చెప్పి. వాళ్ళకి ఏం చెప్పాలో నాకు అర్థమయ్యేది కాదు, ఇంకా రాలేదు అని చెప్పి నేను రిప్లై ఇస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఫైనల్గా నా ఛానల్కి అయితే first payment వచ్చేసిందండి. దీనికోసం నేను ఎంత కష్టపడ్డానో ఒక రెండు ముక్కల్లో చెప్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరంన్నర దాటింది. 9 నెలలకైతే మానిటైజేషన్ పూర్తి చేసుకున్నాను. ఒక నెలకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది, $10 అయితే వచ్చినాయి అప్పటికి. అప్పటి నుంచి ఇప్పటికైతే నాకు first payment వచ్చింది. దీనికోసం నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కొక్కసారి సపోర్ట్ చేయకపోయినా కానీ ఏ మాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా అస్సలు ఆపకుండా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఫైనల్గా నేనైతే సాధించానండి. ఒక్క వీడియో వల్ల అది వైరల్ అయ్యి నా ఛానల్లో నాకు 4000 వాచ్ అవర్ అయితే పూర్తి చేసుకోగలిగాను. నాకైతే లక్కీ వీడియో అదేనండి నా ఛానల్లో. దానివల్లే నాకు 4000 గంటల వాచ్ అవర్ అయితే పూర్తి చేసుకొని మానిటైజేషన్ అయితే పూర్తి చేసుకోగలిగాను. ఫైనల్గా ఇప్పుడైతే first payment కూడా తీసుకున్నాను. కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏమైనా టిప్స్ ఇవ్వాలి అక్క ఇవ్వమని ఎవరన్నా అడిగితే దీనికి టిప్స్ ఏమి ఉండవండి, ఒకళ్ళు చెప్పేది ఏం లేదు. మనం ఎంచుకున్న కంటెంట్లో ముందుకు వెళ్ళిపోవడమే. వ్యూస్ వచ్చినా రాకపోయినా డిసప్పాయింట్ అయ్యి బాధపడి ఆగిపోకుండా చేస్తూనే ఉండండి, కొంచెం బెటర్గా చేస్తూనే ఉండండి. వీడియోకి వీడియోకి బెటర్మెంట్ చూపించుకుంటా మీకే నచ్చుతుంది, మీకే తెలుస్తుంది. దాన్ని బట్టి ముందుకెళ్ళిపోతూ ఉంటే ఏదో ఒక రోజున ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కానీ మనం డిసప్పాయింట్ అవ్వకుండా ఉండడమే దానికి అదొక్కటి చేయగలిగితే చాలు. ఖచ్చితంగా ఎవరైనా యూట్యూబ్లో సక్సెస్ అవుతారు, ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. ఇంకెంతకు మించి ఏం లేదండి. ఆ టిప్స్ ఈ టిప్స్ వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అవి పాటించాలి, ఇదేం అవసరం లేదు. మీరు ఎంచుకున్న కంటెంట్ని మార్చకుండా ఒకే కంటెంట్ చేస్తూ క్రమం తప్పకుండా మీరు ఒక టైం అనేది పెట్టుకుంటారు కదా, అదే టైంలో వీడియోస్ పెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా గ్రోత్ అనేది మీ ఛానల్కి వస్తుంది. ఇప్పుడు నా ఛానల్కి వచ్చింది కదా, అలాగే ఎంతో కొంత గ్రోత్ ఇప్పుడైతే నాకు స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు ఈ పేమెంట్ నేను తీసుకున్నది మాత్రం మీ వల్లే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీ పేరు కామెంట్ చేయండి. మీ వల్లే, మీకే చెప్తున్నాను, మీ వల్ల, నా వ్యూవర్స్ వల్ల, నా సబ్స్క్రైబర్స్ వల్ల నాకు ఇప్పుడైతే first payment అయితే నేను తీసుకోగలిగాను. ఇప్పుడు ఈ మనీ నేనైతే సొంతం చేసుకోగలిగాను. ఎప్పటి నుంచో ఈ వీడియో చేద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. అసలు నేను YouTube payment తీసుకుంటాను, నేను చేయగలనా, ఈ పేమెంట్ నాకు వచ్చిద్దా అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఫైనల్గా ఇవాళ నాకైతే నా చేతికైతే ఈ పేమెంట్ అయితే వచ్చింది. ఇంకేం లేదండి, మీకు అందరికీ చాలా thank you, thank you. ఇంతకన్నా నేనేం చెప్పలేను. నా హార్ట్ఫుల్గా మీకు thank you మాత్రమే చెప్పుకోగలుగుతున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీ అమూల్యమైన కామెంట్స్ని నా ఛానల్కి ఇస్తారని, మీ అభిప్రాయాల్ని ఇంకా బెటర్ వీడియోస్ ఏదైనా ఇంకా బెటర్ వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. నా వ్యాపారం కూడా ఇప్పుడు బాగానే సాగుతుంది. దాంతోపాటు నా YouTube channel కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నానండి. ఇంకా ఎంత పడిందో మీకు చూపించలేదు కదా, ఇదిగోండి నా YouTube payment అయితే first payment. ఈ డబ్బులు నేను ఎంత సంపాదించినా YouTube payment మాత్రం నాకు చాలా స్పెషల్ అండి. ఇదిగోండి, ఈ నెల first payment నాకు YouTube నుంచి వచ్చింది. క్లియర్గా వస్తుందమ్మా?
హ్మ్.
అయితే
హ్మ్.
ఇప్పుడు ఇది ఎంత అనేది నేను చెప్తాను. ఎవరు పేమెంట్ వీడియో చేసినా ఇంతని చెప్పకూడదట. నేను కూడా ఇంతని చెప్పడం లేదు, కానీ ఒక వస్తువు రూపంలో మాత్రం నేను చెప్తాను. అందరూ అదే చేస్తున్నారు, నేను కూడా అదే చేసి చెప్తాను. అయితే ఈ లక్ష్మిని నేను సంపాదించే నా వ్యాపారంలో నా లక్ష్మితో కలిపి నేను చెప్తాను. ఇదిగోండి, ఇది గల్లా పెట్టి, నా వ్యాపారం గల్లా పెట్టిది. నేను రోజు వ్యాపారం చేసిన డబ్బులు దీనిలోనే వేస్తాను. దీని నుంచే నాకు డబ్బులు అనేది నేను సాయంత్రం తీసుకుంటాను. ఇప్పుడు నా పేమెంట్, YouTube payment కూడా దీంతోనే కలిపి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి, ఇది ఒకటి 500 అనుకోండి. ఇలాంటివి నేను 18 కొనగలను. ఇది ఒక్కొక్కటి 500 అయితే ఇలాంటివి నేను 18 కొనగలను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అబ్బా, ఇలా చెప్పాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఇప్పటికైతే పూర్తయింది. ఇంకొకసారి నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, మీరు పెట్టిన ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తానండి.
హ్మ్.
ఇవాళ వీడియో అయితే ఇదే. నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకొక విషయం, ఈ పేమెంట్ని నేను ఏ విధంగా వాడాలి అనుకుంటున్నానంటే, పిల్లలకి స్కూల్ కాలేజ్ స్టార్ట్ అయింది కదా, నా పిల్లల ఫీజు కట్టడానికి నా ఫస్ట్ పేమెంట్ని నేను వాడదాము అనుకుంటున్నాను. అయితే తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను. మరి ఉంటానండి. లైక్ ఇస్తారు కదా, please support my channel. Bye friends, subscribe.